జై శ్రీమన్నారాయణ. నమస్కారం. సాలగ్రామం అంటే ఏమిటి చూద్దాం. సాలగ్రామం అనే చిన్న రాయిలో భగవంతుడు వేంచేసి ఉన్నాడు. ఆయన ఆ రాయిని ఎంచుకొని దీంట్లో నేను ఉంటాను అని చెప్పారు. సాలగ్రామం అంటే ఏమిటి? దీనికి రెండు మూడు అర్థాలు కనపడతాయి. మొదటిది, సాలకథనే ప్రశంసాయాం అని ప్రమాణం. సాల అంటే స్తోత్రం, గ్రామ అంటే కూటమి, అంటే స్తోత్రం చేసే కూటమి, అర్థాత్ భగవంతుడిని భజించే కూటమి. ఎక్కడైతే గుంపులు గుంపులుగా స్తోత్రం చేస్తారో అది సాలగ్రామం. భగవంతుడు ఎక్కడో వైకుంఠంలో ఉన్నాడు, పాలకడలిలో ఉన్నాడు. మనం లేని కాలంలో, అంటే మనం పుట్టని కాలంలో అవతారాలు చేశాడు. మరి మనం వాటిని కీర్తిస్తున్నాం కదా. దానికంటే మన గృహంలో వేంచేపు చేసుకొని పూజ చేయదగిన సాలగ్రామ రూపం సులభమైంది. అందుకే దాన్ని చాలా గొప్పగా సాలగ్రామం అంటే స్తోత్రకూటమి, వాళ్ళ స్తోత్రాన్ని స్వీకరించే పెరుమాళ్ళు అని అర్థంలో చెప్పారు. పెద్ద పెద్ద దేవాలయాల్లో స్వామి చాలా పెద్ద రూపంలో దర్శనమిస్తారు. మన గృహంలో ఉండే సాలగ్రామమూర్తి చిన్న రూపంలో దర్శనమిస్తారు. సాలగ్రామానికి ఇంకొక అర్థం ఇలా చెప్తారు. సాలంకాయనుడు అని ఒక ముని ఉండేవారు. ఆయన భగవంతుడి కోసం తపస్సు చేశారు. భగవంతుడు ప్రత్యక్షమై మీకేం కావాలి అని అడిగారు. నేను తపస్సు చేసే చోట నేను కోరుకున్న రూపంలో నీ దర్శనం కావాలి అని ఆయన అడిగారు. నేను ఎలా ఉండాలని కోరుకుంటున్నారు అని భగవంతుడు మళ్ళీ అడిగారు. దానికి ఆ ముని ఒక కంటితో పెద్ద వృక్షాన్ని చూశారు. ఆ కన్ను మూసుకొని ఇంకో కంటితో చూస్తే పెద్ద కొండ కనపడ్డది. రెండు కళ్ళతో ఒక పెద్ద చెట్టు, ఒక పెద్ద కొండ చూశారు. అంటే భగవంతుడు కొండలాగా ఉండాలి, చెట్టులాగా ఉండాలి అని అడిగారు. భగవంతుడు ఎలా ఉంటే బాగుంటుంది అని ఆలోచించారు. కొన్ని వేల సంవత్సరాలకు ఆ చెట్టు గట్టిపడి అప్పుడు ఆ చెట్టు రాయిగా మారిపోతుంది. వజ్రకీటం అని ఒక పురుగు, అది ఆ చెట్టు నుంచి రాయిగా మారే సమయంలో లోపల దాని అనేక కాళ్లతో నడిచిపోతూ ఉంటుంది. అప్పుడు ఆ రాయిలో గీతలు గీతలుగా ఏర్పడుతుంది. ఆ రాయినే మనం సాలగ్రామం అని పూజిస్తున్నాం. అంటే సాలంకాయన ముని ఆ వృక్షాన్ని చూసి అదే రాయిగా మారిన రూపమే సాలగ్రామం అని చెప్పవచ్చు. రాయి కాదు, చెట్టు కాదు అని చెప్పే ఒక గొప్ప రూపం. కానీ చెట్టు గట్టిపడి, అంటే చెక్క గట్టిపడి రాయిగా మారుతుంది. మన దేవాలయాల్లో మూడు అడుగులు, నాలుగు అడుగులు ఉన్న రూపాల్ని మనం సేవిస్తుంటాం. కానీ అంత పెద్ద రూపాన్ని ఇంట్లో పెట్టుకొని పూజ చేయడం సాధ్యం కాదు. అందువల్ల ఇంట్లో ఉండేట్టుగా సులభంగా ఉండే రూపమే ఈ సాలగ్రామ రూపం. ఈయన ఎక్కడ దొరుకుతాడు అంటే గండకీ నదిలో దొరుకుతాడు. హిమాద్రి నుంచి గండకీ నది ప్రవహిస్తుంది. దీంట్లో హిమాచలం నుంచి పశ్చిమం వైపుగా గండకీ నది ప్రవహిస్తుంది. నేపాల్, బీహార్ మీదుగా ప్రవహిస్తూ ఉంటుంది. ఆ గండకీ నది నువ్వు నా గర్భంలో ఉండాలి అని భగవంతుని ప్రార్థించింది. అందుకే ఇప్పటికీ ఆ గండకీ నదిలోనే దర్శనమిస్తున్నాడు. అంటే ఆమె గర్భంలో ఉన్నట్టుగా పరిగణించాలి. మనం అక్కడి నుంచి సాలగ్రామాలు తెచ్చుకుంటుంటాం. రామ, కృష్ణ, నరసింహ, వరాహ ఎన్నో రూపాల్లో సాలగ్రామాలు దొరుకుతాయి. అది కూడా ఎనిమిది అడుగులో ఆరు అడుగులో కాకుండా ఒక చిన్న రూపం, అరచేతుల్లో ఇమిడిపోయే రాయిగా ఉండడం విశేషం. రాళ్లల్లో కూడా భగవంతుడు ఉన్నాడు, రాళ్ళు కూడా భగవంతుడే అనే వాస్తవాన్ని మనం అర్థం చేసుకోవాలి. గండకీ నది యొక్క మహాత్మ్యం ఎంత గొప్పదంటే దాంట్లో కొట్టుకొచ్చే సాలగ్రామాలు, దాంట్లో నిత్య నివాసం చేసే భగవంతుడు, సాలగ్రామ మూర్తి అన్నీ కూడా గొప్పతనాన్ని తెలియజేస్తాయి. అనాది కాలంగా ఉన్నవి. ఆ చిన్న మూర్తికి తిరువారాధన చేయడం కూడా చాలా తేలిక. తీర్థం, పాలు ఈ రెంటితో చేస్తే చాలు. అంటే భగవంతుడు అందరికీ సులభుడు, మన ఇంట్లోనే ఉంటాడు. కాబట్టి ఈ మూర్తిని గృహ అర్చ అని అంటారు. ధూపం, దీపం, అలంకారం, చందనం సమర్పించడం సులభం. గృహాల్లో సహజంగా నాలుగు, ఆరు, ఎనిమిది, పన్నెండు సాలగ్రామాలు ఉంచుకుంటూ ఉంటారు. పన్నెండు సాలగ్రామాలు కానీ ఒక ఇంట్లో ఉంటే అది దివ్యక్షేత్రం అంటారు. ఒక దివ్యక్షేత్రానికి సంబంధించింది మన గృహంలో చిన్నగా ఉండడం అనేది చాలా గొప్ప విషయం, విశేషం. లక్ష్మీ హయగ్రీవుడు, లక్ష్మీనారాయణుడు, సంతాన గోపాలుడు, వేణుగోపాలుడు, నరసింహమూర్తి, చక్రతాళ్వార్ ఇలా చాలా రకాల మూర్తులు మనకు లభిస్తాయి. సాలగ్రామాన్ని ఎలా తెచ్చుకోవాలి అంటే డబ్బులు ఇచ్చి తీసుకోకూడదు, డబ్బులకు అమ్మకూడదు, ఎంత ధర ఉంటుంది అని లెక్క చూడకూడదు. ఒక పీట మీద బట్టపరిచి దాని మీద బియ్యం పోసి ఆ బియ్యం మీద ఒక చిన్న బంగారు ముక్క ఉంచి దానిని ఇచ్చి సాలగ్రామాన్ని పుచ్చుకోవాలి అని చెప్తారు. గండకీ నది తీరంలో ముక్తినాథ క్షేత్రం ఉంది, సాలగ్రామ క్షేత్రం ఉంది. అక్కడ పెరుమాళ్ళు సాలగ్రామ రూపంలోనే ఉంటారు. ఆయన్ని సేవించుకునే భాగ్యం అందరికీ దొరకాలని ప్రార్థించుకుందాం. జై శ్రీమన్నారాయణ.